దీంట్లో ఒక బండి తీసేసి ఉన్నది, దీంట్లో బండి ఉంది. ఒకటి ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నాను.
ఓకేనా? అబ్బాయి నిలబడతాము, మీరు ఒకటి తీసుకోండి, తీసుకోండి. మేము నిలబడతాము, మీరు అటు తీసి కవర్. అందరికీ నమస్కారం అండి. మన అనంతపురం జిల్లా ఎస్పీ గారు రాజశ్రీ పి జగదీష్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మనం ఈ ప్రాపర్టీ ఆఫీసెస్లో రికవరీ కోసం కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు గుంతకల్ రూరల్ సిఐ ప్రవీణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో కసాపురం ఎస్ఐ గారు టిపి వెంకటస్వామి మరియు వాళ్ళ సిబ్బంది అందరూ కలిసి ఈరోజు అంటే 4/12/24 తేదీ మధ్యాహ్నం 2:30 గంటల సమయంలో శివాలయం దగ్గర ఉండేటువంటి ఈ పకీరప్ప కాలనీలో కసాపురం పిఎస్ లిమిట్స్లో ఉంటుంది. ఇక్కడ మోటార్ సైకిల్ దొంగతనం చేసేటువంటి ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. వారి పేర్లు బి వంశీ, ఇంకొకతను హేమంత్ కుమార్, ఎస్ హేమంత్ కుమార్ అనేటువంటి వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర నుండి కసాపురం పోలీస్ స్టేషన్కి, గుంతకల్ 1 టౌన్ పోలీస్ స్టేషన్కి, గుంతకల్ 2 టౌన్ పోలీస్ స్టేషన్కి ఇంతకుముందు ఈ స్టేషన్లో మనకు కేసులు రిజిస్టర్ అయినటువంటి ఆ కేసులకు సంబంధించినటువంటి మొత్తం 7 కేసులకు సంబంధించి మొత్తం 9 మోటార్ సైకిళ్ళను మనం రికవర్ చేయడం జరిగింది. ఈ సమయంలో ఈ ఇళ్లలో దొంగతనాలు చేసేటువంటి ముద్దాయిలైనటువంటి కేసు షేక్ అతన్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఇతన్ని మనము ఈ డిఆర్ఎం ఆఫీస్ పోయేటువంటి గుంతకల్ టౌన్లో డిఆర్ఎం ఆఫీస్ పోయేటటువంటి భవానీ గుడి దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. అతని ఇంటరాగేషన్లో అతను మొత్తం 4 కేసులకు సంబంధించి, అంటే కసాపురము పిఎస్కి సంబంధించిన 2 కేసులు, గుంతకల్ 1 టౌన్కి సంబంధించినటువంటి 2 కేసులు, మొత్తం 4 కేసులకు సంబంధించి అతను ముద్దాయిగా ఉన్నాడు. అతను కాకుండా ఇంకొక ముద్దాయి కూడా పరారులో ఉన్నాడు, మస్తాన్ అని చెప్పేసి. వాళ్ళ దగ్గర నుంచి మనం రికవరీలో 10 తులాలు అంటే దాదాపు సుమారుగా 104 గ్రాముల బంగారు, దాని విలువ సుమారు 7 లక్షల రూపాయలు ఉంటుంది. దాన్ని మనం రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు దొంగతనాలకు ఉపయోగించేటువంటి ఒక పల్సర్ మోటార్ సైకిల్ని కూడా మనం రికవరీ చేయడం జరిగింది. ఈ